నెహెమ్యా అనే పదానికి అర్థం ఏమిటంటే the lord has comforted, దేవుడు ఓదార్చేవాడని అర్థం. కాబట్టి ఈ నెహెమ్యా మంచి సౌఖ్యమైన స్థితిలో ఉన్నాడు. అర్తహషస్త రాజు, ఈ రాజు నాలుగు వందల అరవై నాలుగు నుంచి నాలుగు వందల ఇరవై మూడు బీసీలో ఆయన సింహాసనం మీద ఉన్నాడు, షూషన్ కోటలో ఉన్నాడు. అయితే అంతకన్నా ముందు దాదాపు ఒక వంద సంవత్సరాలకు ముందు బబులోను వాళ్ళు ఇశ్రాయేల్ను చెరబట్టారు. డెబ్బై సంవత్సరాలు వారిని చెరలోకి తీసుకుని వెళ్ళారు. అది బబులోను చెరలోకి పోయిన కాలం ఎంత అంటే ఐదు వందల ఎనభై ఎనభైవ సంవత్సరం క్రీస్తు పూర్వం. అయితే ఆ తర్వాత దాదాపు డెబ్బై సంవత్సరాలు యిర్మీయా ప్రవచనం నెరవేర్చబడిన తర్వాత కోరేషు రాజు వారిని మరి పంపించి వేశాడు. మొదటి విడతలో ఇశ్రాయేలు ప్రజలు యాభై వేల మంది మరి యెరూషలేముకు తిరిగి వచ్చారు. యెరూషలేముకు తిరిగి వచ్చిన తర్వాత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే పాడైపోయిన దిబ్బవలె యెరూషలేము ఉంది. యెరూషలేములో వాళ్ళు మందిరం లేదు, వారు కట్టుకు నివాసం ఉండటానికి గృహాలు లేవు. ఆ సమయంలో ఇరవై సంవత్సరాలు వాళ్ళు మరి మందిరాన్ని కట్టుకోవడానికి ప్రయత్నం చేశారు, పూర్తి కాలేదు. యెరూషలేము ప్రాకారములు కూల్చబడ్డాయి, చుట్టుపక్కల అన్యులు అవమానిస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో మరి ఒక వ్యక్తి వచ్చి ఈ నెహెమ్యా ఆ సంగతులు తెలుసుకుంటున్నాడు. చూడండి, నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి మూడు వచనాలు. హకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు ఇరవై ఐదవ సంవత్సరంలో కిస్లేపు మాసమున నేను షూషను కోటలో ఉండగా నా సహోదరుల్లో హనానీయును ఒకడును యూదుల్లో కొందరును వచ్చిరి. చెరపట్టబడిన శేషంలో తప్పించుకున్న యూదులను గూర్చి యెరూషలేమును గూర్చి నేను వారిని అడగగా. తన మనస్సంతా కూడా యెరూషలేము మీద ఉంది. తను సౌఖ్యమైన స్థితిలో ఉన్నాడు. తను విఐపి స్థానంలో షూషన్ కోటలో ఉద్యోగం చేస్తున్నాడు. రాజుకు గిన్నె అందించే ఉన్నతమైన పదవిలో ఉన్నప్పటికీ సరే తన మనస్సు కూడా మరి పూర్తిగా యెరూషలేము మీద, యెరూషలేములో ఉన్న ప్రజల మీదనే అతని భారం ఉంది. కాబట్టి తను అడిగేవాడుగా ఉన్నాడు. కాబట్టి పరిస్థితుల గురించి మనం ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మనం ప్రజలను అసహించుకోవటమే పాపం అనుకుంటున్నాం.
ప్రజలను అసహించుకోవటం మాత్రమే కాదు పాపం కాదు, ప్రజల గురించి పట్టించుకోకపోవటం పాపం. ఉదాసీనంగా ఉండటం, ఆ నాకెందుకులే అనుకోవటం కూడా పాపమే. దేవుని ప్రజలు నా మటుకైతే నేను బాగున్నాను, ప్రార్థన చేస్తున్నాను, భక్తిగా ఉన్నాను, మిగతా వారి సంగతి నాకెందుకులే అనుకోవటం కూడా అది పాపమే. కాబట్టి ఇక్కడ ఈయన నెహెమ్యా ఏం చేస్తున్నాడంటే తన పని తెలుసుకుంటున్నాడు. తన సహోదరులు ఒకడు హనన్యా, అతని పేరు, అతను వచ్చాడు. హనానీయును అని ఒకడు యూదుల్లో కొందరు వచ్చారు. వారితో మాట్లాడుతున్నాడు, అయ్యా యెరూషలేము ఎలా ఉంది, యెరూషలేములో ప్రజలు ఎలా ఉన్నారు, వారు దేవుని మందిరాన్ని కట్టుకున్నారా, వారు ఉండటానికి నివాసాలు కట్టుకున్నారా, ప్రాకారాలు కట్టుకున్నారా, ఎలా ఉంది అని అడుగుతున్నాడు. చూసారా? కాబట్టి దేవుని ప్రజలకు ఈ మనసు ఉండాలి, ఇతరుల గురించి పట్టించుకునే మనసు ఉండాలి, దేవుని మందిరాన్ని గురించి పట్టించుకునే మనసు ఉండాలి. చాలాసార్లు అలాంటి మనసు మనకు ఉండదు. ఆ యొక్క యెరికో మార్గంలో ఒక వ్యక్తి పడిపోయాడు. పడిపోయి దొంగల చేతిలో చిక్కాడు. చిక్కిన తర్వాత అక్కడి నుంచి ముందు యాజకుడు వచ్చాడు. యాజకుడు ధర్మశాస్త్రం తెలిసినవాడు, నీ పొరుగువానికి మరి సహాయం చేయాలని యాజకునికి తెలుసు, పొరుగువాన్ని ప్రేమించాలని తెలుసు. నాకెందుకులే అని చెప్పి విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత లేవీయుడు వచ్చాడు. అతను రక్తం కారుతుంది, కింద పడిపోయాడు, చనిపోయాడు, కొర ప్రాణంతో ఉన్నాడు. అలాంటి వాడిని ధర్మశాస్త్రం తెలిసిన వ్యక్తులు మరి పట్టించుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఏమీ పట్టించుకోకుండా విడిచిపెట్టి వెళ్ళిపోయారు. పోనీ లేవీయుడైనా పట్టించుకున్నాడా? లేవీయుడు కూడా వదిలేసి వెళ్ళిపోయాడు. నాకెందుకులే, ఇప్పుడే ఫ్రెష్గా రక్తం కారుతుందంటే ఈ దొంగలు ఇక్కడెక్కడే ఉండి ఉంటారు, ఇక నేను ఆగి తినా నన్ను కూడా పట్టుకుంటారు, నన్ను కూడా దోచుకుంటారు అని అతను కూడా పలాయనం చేశాడు. ఆ తర్వాత సమరయుడు, పడి ఉన్నవాడు యూదుడు, మరి సమరయుడు యూదులకు సాంగత్యం చేయరు. ఆ సమరయుడు వచ్చి గాడిదని దిగి మరి నూనె పోసి గాయాలు కట్టి గాడిదకు ఆ పిల్ల మీద ఎక్కించుకొని, మరి ఎంత పట్టింపు. కాబట్టి ఇలాంటి మనసు మనకు ఉండాలి. మరి ఇతరుల గురించి పట్టించుకునే మనసు ఉండాలి. పడిపోయిన వారు, దిగజారిన వారు సంఘంలో ఉంటే వారి గురించి హేళన చేయటం కాదు. కాబట్టి అలాంటి వారి గురించి మనం ప్రార్థన చేయాలి. అలాంటి మనసు మనకు ఉండాలి. వాళ్ళని ఎంక్వైరీ చేయాలమ్మా, నీ పరిస్థితి ఎలాగుంది? గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనంలో ఆ మాటలు ఉంటాయి. గలతీ ఆరో అధ్యాయం, గలతీలకు రాసిన పత్రిక ఆరు ఒకటిలో సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనా చిక్కుకునేలా ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తాను శోధింపబడనేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అటివాడిని మంచి దారిలోకి తీసుకుని రావలెను. చూసారా? కాబట్టి ఇతరుల గురించి పట్టింపు అవసరం. సంఘంలో ఉన్న వ్యక్తులు బలహీనులు ఉంటారు, అనారోగ్యంతో ఉండేవారు ఉంటారు, విశ్వాసంలో స్థిరపడిన వారు ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి మనం పట్టించుకోవాలి. మరి సౌఖ్యమైన స్థితిలో ఉన్నాడు. మీరు అనుకోవచ్చు, నాకెందుకులే, నేను నా కుటుంబం ఉన్నతమైన స్థితిలో ఉన్నాం, యెరూషలేము ఏమైపోతే నాకేంటి అని అనుకోలేదు ఆయన. ఆయన ఏం చేశాడంటే అడిగాడు, అయ్యా ఎలా ఉంది యెరూషలేము, యెరూషలేము మందిరం ఎలా ఉంది, ప్రాకారాలు కట్టబడ్డాయా, దాని గుమ్మాలు ఎలాగున్నాయి, సౌఖ్యమైన స్థితిలో ఉందా అని యెరూషలేము గురించి అడిగితే వాళ్ళు చెప్పిన జవాబు ఏమిటంటే మూడవ వచనంలో ఉంది, వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి. చూసారా, శేషించిన వారు కొద్ది శేషమే ఉంది, నిందలు శ్రమలు పొందుతున్నారు. అంత మాత్రమే కాదు, అగ్నిచేత కాల్చబడింది, ప్రాకారములు మరి కాల్చబడ్డాయి. నిజంగా ఎంత విచారం. దాని గురించి పట్టింపు కలిగిన వాడు ఉన్నాడు, అతను తెలుసుకుంటున్నాడు. దేవుని బిడ్డలంగా ఇలాంటి ఆశ మనకుందా అనేది చాలా ప్రాముఖ్యం. సంఘం గురించి, సహోదరుల గురించి, విశ్వాసుల గురించి మనం పట్టించుకోవాలి. ఏదో రక్షణ పొంది మారు మనసు పొంది ఆరాధన చేయటం, మందిరానికి వచ్చి ప్రార్థన చేయడమే ముఖ్యం కాదు. కాబట్టి ఇతరుల క్రియలు కూడా చేయాలి, ఆతిథ్యం కూడా చేయాలి, ఉపకారములు చేయాలి, ధర్మములు చేయాలి. అయితే మొట్టమొదటిగా నాలుగు విషయాల్లో మొదటి విషయం, he cared to enough to ask. He cared enough to ask. అతన్ని మరి అడగటానికి ఆసక్తి చూపించాడు. అదే మొదటి విషయం, మొదటి మూడు వచనాలు. నాలుగో వచనంలో రాయబడింది, నెహెమ్యా మొదటి గ్రంథం నాలుగో అధ్యాయం, ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తిని. He cared enough to weep. అతను ఏడవటం మొదలు పెడుతున్నాడు, ఏడుస్తున్నాడు. నిజంగా యెరూషలేము ప్రాకారాలు పడిపోయాయి, దాని గుమ్మాలు కాల్చివేయబడ్డాయని ఎంత ఏడ్చాడో, ఎన్ని రోజుల తరబడి అతను ఏడ్చాడు. ఎటువంటి మనస్సు యెరూషలేము మీద, దేవుని ప్రజల మీద, దేవుని సంఘం మీద ఈ ఏడ్చు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఆ యెరూషలేమును చూసి, ఆయన సిలువ వేయబడక ముందు యెరూషలేమును చూసి ఏడ్చాడు. ఓ యెరూషలేమా, యెరూషలేమా ఏడ్చాడు. కోడి తన పిల్లల కింద రెక్కల కింద చేర్చుకోవాలని ప్రయత్నం చేశాను, వల్ల లేదు. ప్రభువు నిన్ను దర్శించు కాలమని వల్లకపోతేవి. యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత ఏడ్చాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఏడ్చేవాడు దేవుని బిడ్డల గురించి.
సంఘం పడిపోతున్నప్పుడు, దిగజారిపోతున్నప్పుడు, విశ్వాసులు మరి రక్షణలో కొనసాగలేనప్పుడు దేవుని బిడ్డలంగా కన్నీరు విడిచి మనం ప్రార్థన చేయాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తారు. అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో రాయబడింది, యూదుల కుట్ర వలన నేను కన్నీళ్లు విడిచి తిని అని పౌలు రాస్తున్నాడు. పౌలు కూడా ఏడ్చాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఎంతగా ఆయన ఏడ్చాడు. ఎటువంటి పరిస్థితి! నాలుగో వచనంలో అక్కడ నెహెమ్యా ఏడుస్తున్నాడు. కాబట్టి మనం ఏడుస్తున్నామా? మనం బాధపడుతున్నామా? మరి యేసు ప్రభు వారు కూడా, ఆయన కూడా మరి హెబ్రీ పత్రికలో ఉంది, మహారోదనముతో కన్నీళ్లతో ఆయన ఏడుస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలంగా నెహెమ్యా వంటి మనస్సు మనకు ఉండాలి. నెహెమ్యా ముందు ఎంక్వైరీ చేశాడు, తెలుసుకున్నాడు. రెండవది నెహెమ్యా ఏం చేస్తున్నాడంటే మరి ఏడుస్తున్నాడు కదా. మరి అదేవిధంగా భక్తులు యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో యిర్మీయా ఎలా ఏడుస్తున్నాడు? యెరూషలేము పాడైపోతుందన్నప్పుడు చూడండి ఆ మాటలు. యెరూష యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం, యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం, నా జనుల్లో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రము కన్నీరు విడిచినట్లుగా నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్లు ఊటగాను ఉండునుగాక. కాబట్టి నిజంగా ఎంత ఏడుస్తున్నాడు. కాబట్టి భక్తులు ఏ విధంగా ఏడ్చారు సంఘం గురించి, ఇశ్రాయేలు ప్రజల గురించి, తన సొంత ప్రజల గురించి ఎటువంటి బాధ ఉంది. కాబట్టి మరి ఈ దినాల్లో మనకి ఇలాంటి బర్డెన్ ఉండాలి, కన్నీళ్ళు ఉండాలి. నువ్వు చేసే కన్నీటి ప్రార్థనను అది ఎన్నటికీ వృధాగా పోదు. మనం కార్చే ప్రతి కన్నీటి ఊటను దేవుడు అవి నీళ్ళ బుడ్డిలో నింపుతాడట. అంటే వాటికి అంత విలువ ఉంది. కాబట్టి కన్నీరు కన్నీటి ప్రార్థన ఎంత గొప్పది. కాబట్టి రెండవది ఆయన ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. మొట్టమొదటిగా తెలుసుకున్నాడు, ఎంక్వైరీ చేసుకున్నాడు. రెండవది తను ఎన్నో రోజులు ఏడ్చాడు. ఎన్ని రోజులు ఏడ్చాడో మనకు తెలియదు కదా. అంత మాత్రం యేసుప్రభు వారు ఏడ్చాడు, భక్తులు ఏడ్చారు. దేనికోసం ఏడ్చారు? వాళ్ళు సౌఖ్యంగా ఉన్నారు, ఇతరుల కొరకు, సంఘం కొరకు, మందిరం కొరకు, యెరూషలేము కొరకు ఏడ్చారు. ఈ రోజున మనం దేవుని బిడ్డలం, మనం ఏడ్చే వారంగా ఉండాలి. అది రెండవ సంగతి. ఇక మూడవది, he cared enough to pray. మొట్టమొదటిగా ఆయన మరి ఎంక్వైరీ చేశాడు.
తర్వాత he cared enough to ask మొదటి సంగతి చూసుకున్నాం. రెండవది he cared enough to weep, ఏడ్చుకున్న ఏడవటి ఎంత ఏడ్చాడో అది రెండవ సంగతి. బాధ కలుగుతుందా మనకు పరిస్థితులు దిగజారుతున్నప్పుడు? నెహెమ్యాను మనం చూద్దాం. యేసు ప్రభువారు, పౌలు వీరందరూ కూడా పరిచర్య నిమిత్తమే ఇతరుల గురించే మరి ఏడ్చారు. దేవుని బిడ్డలుగా ఆ విధంగా మనం కన్నీరు విడుద్దాం, తెలుసుకుందాం, ఇతరుల అక్కర్లు తెలుసుకుందాం, ప్రార్థన చేద్దాం. మూడవది, ఆయన ప్రార్థన చేశాడు. మొదటి ఐదు నుంచి మొదటి అధ్యాయం ఐదు నుంచి పది వచనాలు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఎటువంటి ప్రార్థన ఇది? ఈ ప్రార్థనలో కూడా ప్రార్థన చేసేటప్పుడు మొట్టమొదటిగా మనం దేవుణ్ణి ఘనపరచాలి. ప్రార్థన అనగానే ప్రభువా వాళ్ళని దీవించు, వీళ్ళని దీవించు అది కాదు. ప్రార్థన అంటే మొట్టమొదటిగా దేవుని ఘనపరచాలి, ఆయన గుణ లక్షణాలను పొగడాలి. చూడండి ఇక్కడ ఎలా ప్రార్థన చేస్తున్నాడు. మరి నాలుగో వచనం ఈ మాటలు విన్నప్పుడు, ఐదో వచనం, ఎట్లనగా ఆకాశమందున్న దేవా యెహోవా భయంకరుడమైన గొప్ప దేవా. చూసారా ఎటువంటి సంబోధన ఇది? ప్రార్థన సంబోధనలోనే దేవుని యొక్క గొప్పతనాన్ని, ఆయన ప్రేమ, ఆయన గుణలక్షణాలు, ఆయన పరిశుద్ధత, ఆయన సృష్టికర్త, ఆయన సర్వాధికారం, ఆయన గుణగణాలు పొగడాలి. కాబట్టి భక్తులు, అపోస్తులు, ప్రవక్తలు ప్రార్థించిన విధానాన్ని మనం బైబిల్లో గమనించాలి. ఆ విధంగా అతడు చేసిన ప్రార్థన, మరి గొప్ప దేవ, ఆకాశమందున దేవా, భయంకరుడమైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరచువాడా. ఎంత చక్కని సంపాదన, ఎటువంటి ప్రార్థన మనం ప్రార్థన చేస్తాం. పరలోకమందున మా తండ్రి అని అది మన సంబోధన, పరిశుద్ధుడమైన తండ్రి ప్రార్థన చేస్తాం. కాబట్టి మరి అతను చేసిన ప్రార్థన ఏంటంటే, మరి గొప్పవాడు. ఈ నెహెమ్యా గ్రంథంలో గొప్ప అనే మాట పలుసార్లు వస్తుంది. చూడండి, మొదటి అధ్యాయం ఐదో వచనంలో గొప్ప దేవుడు అనే మాట ఉంది. అదేవిధంగా మొదటి అధ్యాయం మూడో వచనంలో గొప్ప శ్రమ, గొప్ప నింద, గొప్ప శ్రమ ఉంది. అది గొప్ప అనే మాటలు. తర్వాత నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో అక్కడ కూడా ఇంకొక మాట ఉంది. నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం, అప్పుడు నేను ప్రధానులతోనూ అధికారులతోనూ మిగిలిన వారితోనూ ఇట్లాంటిని, పని మిక్కిలి గొప్పది. కాబట్టి గొప్ప పని, గొప్ప దేవుడు, గొప్ప శ్రమలు ఉన్నాయి, అయినా సరే గొప్ప పని చేయాలి. అంత మాత్రమే కాదు, మొదటి అధ్యాయం పద్ పదవ వచనం, మొదటి అధ్యాయం పదవచనం, మరి చిత్తగించుము, నీవు మహాప్రభావమును చూపి నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులకు నీ జనులు వేరే. మహాప్రభావం, గొప్ప ప్రభావం, గొప్ప అనే మాటలు తరచుగా. తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదో వచనం, తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదు, అప్పుడు వారు ప్రాకారము గల పట్టణములను ఫలవంతమైన భూమిని స్వాధీనపరచుకొని సకలమైన పదార్థముతో నిండి ఉన్న ఇండ్లను, త్రవ్విన బావులను, ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను బహువిస్తారముగా ఫలించు చెట్లను వలుచు పనుకునిరి. అక్కడ కదా ఈ మాట. అక్కడ అక్కడ ఏముంటుందంటే గొప్ప అనే మాట ఉంటుంది. ఇరవై ఐదు కింద ఉంది చూడండి. నీ మహోపకారమును బట్టి బహుగా సంతోషించు. మహోపకారం, గొప్ప ఉపకారము. తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, తొమ్మిదవ అధ్యాయం ఇక్కడ కూడా, అయితే నీవు మహోపకారివై ఉండి వారిని బొత్తిగా నాశనము చేయకయు నీవు కృపాకనికరం. కాబట్టి గొప్ప కృప. కాబట్టి ఇలాంటి గొప్ప దేవుడు గొప్ప శ్రమల్లో ఉన్నాం, గొప్ప ఉపకారములు చూపిస్తాడు అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. సరే, ప్రార్థన ఎలా చేస్తున్నాడు అనేది మనకు చాలా ప్రాముఖ్యం. ప్రార్థన సంబోధన గొప్పగా ఉండాలి. మీరు ఒక పదిహేను నిమిషాలు ప్రార్థన చేస్తే అందులో మొదటి నాలుగైదు నిమిషాలు కేవలం దేవుణ్ణి పొగడాలి. చాలాసార్లు ప్రార్థనలో దేవుని మనం ఆయన గుణగణాలు పొగడటం లేదు, కేవలం కృతజ్ఞతలు చెప్పట్లేదు, ఆయనకు వందనాలు చెప్పట్లేదు. నేరుగా ప్రభా మాకు అది కావాలి, మాకు ఇది కావాలి చెప్తున్నాం. కాబట్టి ఈ రీతిగా ప్ర గొప్ప దేవా, మొదటి అధ్యాయం ఐదవ వచనం, ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడవైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని. దేవుడు ఎప్పుడు కూడా తన వాక్యాన్ని ఆనర్ చేస్తాడు. God always honour his word. అర్థమైందండి? మనం ఏం చేయాలంటే ప్రార్థనలో మన మాటలు కాదు కానీ దేవుని వాగ్దానాలను ఎత్తిపట్టాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే అది ఆయన మాట కదా, కాబట్టి దాన్ని గౌరవిస్తాడు, ఘనపరుస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని, దేవుని వాగ్దానాలను ఎత్తిపడుతూ ఉండాలి. ఉదాహరణకి ప్రారంభంలో ప్రార్థన చేసేటప్పుడు, ప్రభా ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్యలో ఉంటానన్నావు కదా, నువ్వు చెప్పావు కదా, మేము ఇక్కడ ఉన్నాం, మా మధ్యలో మీరుండు. ఇట్లా ఆయన అడుగుడి మీకు ఇయ్యబడును అని మీ నువ్వు చెప్పావు కదా ప్రభా, మేము అడుగుతున్నాం, మీకు ఇవ్వండి. మనం డిమాండ్గా అడగవచ్చు, ఆయన వాగ్దానాలు ఎత్తిపట్టాలి. కాబట్టి దేవుడు చెప్పిన మాటలు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని మాటలు, దేవుని వాగ్దానాలు ఆయనకు మనం జ్ఞాపకం చేయాలి.
చూడండి ఆ మాటలు ఇంకా ఆరో వచనంలో, నీవు చెవియొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలు పక్షంగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషము నేను ఒప్పుకొనుచున్నాను. వాస్తవానికి పాపం చేసిన వారిలో ఈయన లేడు. అంటే ఈయన లేడు అంటే ఆ బబులోను నెబుకద్నెజరు ఆ యొక్క యెరూషలేము అవన్నీ కుల చెరపట్టబడడానికి వారు చేసిన పాపాన్ని బట్టి దేవుడు బబులోనుకు వారిని అప్పగించాడు. కానీ వీరి పితరులు పాపం చేశారు, కానీ వారి పాపాన్ని కూడా ఈయన ఒప్పుకుంటున్నాడు. మనం ఏం చేయాలంటే ప్రార్థనలో మన పాపాలు ఒప్పుకోవాలి. మన పాపాలు ఒప్పుకోకుండా, మన పాపాలు క్షమించబడకుండా మరి దేవుడు మన ప్రార్థన ఆలకించడు. ఒకడు తన హృదయంలో పాపము లక్ష్యం చేసిన అతని మనవి దేవుడు వినుడని దేవుని వాక్యంలో ఉంది. కాబట్టి ఇక్కడ మరి మొట్టమొదటిగా దేవుని గొప్పతనాన్ని వర్ణిస్తున్నాడు. రెండవది దేవుని యొక్క ఆజ్ఞలు. ప్రభువా, ఇశ్రాయేలు పక్షంగా నువ్వు కనికరం చూపేవాడవు కదా, పశ్చాత్తాపడితే క్షమించేవాడవు కదా, ప్రభువా క్షమించమని. అంత మాత్రమే కాదు, మరి వారి దోషములు ఒప్పుకుంటున్నాడు. ఆయన పాపములు, మరి వారు చేసిన పాపాలు, తండ్రి మేము చేసిన పాపాన్ని బట్టి మాకు ఈ శిక్ష వచ్చింది, మేము చెరలోనికి వెళ్ళిపోయాం అని ఒప్పుకుంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఇంకా ఆయన అంటాడు, ఆ నేనును నా తండ్రి ఇంటి వారును పాపం చేసి ఉన్నాము, నీ ఎదుట బహు అసహ్యంగా ప్రవర్తించితిమి. చూసారా? కాబట్టి ఇది మన ప్రార్థన ఎలా ఉండాలంటే దేవునికి ఇష్టంగా ఉండాలి. కొంతమంది సార్లు మన ప్రార్థనలు దేవునికి అయిష్టంగా ఉంటాయి. కొన్నిసార్లు ప్రార్థనలో దేవునికి మనం బోధిస్తాం. కొన్నిసార్లు మన ప్రార్థనలు స్వార్థపూరితమైన ప్రార్థనలు, సెల్ఫిష్ ప్రేయర్స్ ఉంటాయి. దేవుని ఘనపరిచే ప్రార్థనలు ఉండవు, దేవుని చిత్తానుసారమైన ప్రార్థనలు ఉండవు, దేవుని వాక్యానుసారమైన ప్రార్థనలు ఉండవు, దేవునికి అంగీకరించే ప్రార్థనలు ఉండవు. కానీ ఈయన చేసిన ప్రార్థన దేవునికి ఎంతో ఇష్టంగా ఉంది. అలాంటి ప్రార్థనలే దేవుడు వింటాడు. ఆయన చిత్తానుసారముగా మనం ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునది. కాబట్టి ఆయన మన మనవి ఆలకించాలంటే ఆయన చిత్తానుసారంగా ఇటువంటి ప్రార్థన చేస్తున్నాడు ఈయన. ఇంకా అంటాడు ఎనిమిదో వచనంలో, నీ సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాటను జ్ఞాపకం తెచ్చుకొనుము. అదేదనగా మీరు అపరాధము చేసిన యెడల జనులలోకి మిమ్మల్ని చెదరగొట్టుదును. ఇశ్రాయేలు ప్రజలు అపరాధములు చేశారు, వారిని చెదరగొట్టారు, దేవుడు చెదరగొట్టాడు. అయితే తిరిగి వారు పశ్చాత్తాపడితే తిరిగి ఆయన చేర్చుకునేవాడు. చూడండి ఆ మాటలు తొమ్మిదవ వచనంలో, అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన యెడల భూ దిగంతముల వరకు మీరు తోలివేయబడినను అక్కడ నుండి సహా మిమ్మల్ని కూర్చి నా నామం ఉంచుటకు నేను ఏర్పరచుకున్న స్థలమునకు మిమ్మల్ని రప్పించుదునని నీవు సెలవిచ్చితివి కదా.
ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభువా, ఈ మాట నువ్వు సెలవిచ్చావు కదా, ఇట్లా ఉంది కదా బైబిల్లో, ఇప్పుడు ఈ ప్రకారం చేయి. కాబట్టి మేము పాపం చేసాం, అయితే మేము పశ్చాత్తాపడితే తిరిగి మరలా నీ పట్టణానికి, ఆ యొక్క యెరూషలేముకు, యూదాదేశానికి మరలా మమ్మల్ని నడిపిస్తున్నావు కదా, ఇదిగో నీ ప్రజలమైన మేము నీ ప్రజల పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాను, మా పాపాలను క్షమించు అయ్యా, తిరిగి మమ్మల్ని సమకూర్చు. దేవుని బిడ్డలంగా ఇదే ప్రార్థన మనం చేయాలి. మనం సమకూర్పు కొరకు ప్రార్థన చేయాలి. దేవుడు తన ప్రజలను త్రోసివేసేవాడు కాదు. ఎలాంటి వారైనా ఎంత ఘోర పాపం చేసినా పశ్చాత్తాప హృదయంతో, విరిగి నలిగిన హృదయంతో, యథార్థ మనసుతో చేసిన ప్రార్థనను దేవుడు వింటాడు. దేవుడు క్షమించలేని పాపం అంటూ ఏమి లేదు. అయితే మనం తగ్గించుకొని ఆయన ఎదుటికి రావాలి. కాబట్టి ఇతను చేసిన ప్రార్థన నిజంగా ఎంత గొప్ప చరిత్రలో నెహెమ్యా చేసిన ప్రార్థనలో ఒక గొప్ప ప్రార్థనలో ఒక ప్రార్థనగా మిగిలిపోతుంది. చూడండి, పదవచనంలో, చిత్తగించుము, నీవు నీ మహాప్రభావమును చూపి నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులకు ఈ జనులు వీరే. ప్రభు, ఐగుప్తు దాసత్వం నుంచి విడిపించావు నీవు వారిని. వారు పాపం చేశారు, వారిని చెదరగొట్టావు. ఇప్పుడు వారి పక్షమున విజ్ఞాపన చేస్తున్నాను, మా అక్కర్లు తీర్చు, మాకు మందిరాన్ని కట్టించు, మా పడిపోయిన ప్రాకారములు తిరిగి కట్టు, మా గుమ్మములు అగ్ని చేత కాల్చివేయబడ్డాయి. ఓ ప్రభువా, నువ్వు సహాయం చేయకపోతే, ఆకాశమందున దేవుడు నీవు చేయకపోతే ఇంకెవరు చేస్తారు? అయ్యా, నువ్వు సహాయం చేయి, నువ్వు కార్యం చేయి. ఇది ఏ మనుషుడి వల్ల కాదు. ఇతరులు మమ్మల్ని ఆటంకపరుస్తున్నారు, అరబ్బీలు, సన్బలు, టోబియాలు మమ్మల్ని నిందిస్తున్నారు అని ఎంత మొరపెట్టాడో. యథార్థంగా మొరపెట్టే ప్రార్థనలు దేవుడు వింటాడు. అది మూడవది. He cared enough to pray. Fourth one ఏంటంటే పదకొండవ వచనంలో ఉంది, He cared enough to volunteer. ఆయన ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి ప్రభువా ఇంకెవరినో పంప అంటలేడు, ఇంకెవరినో పంప అంటలేడు. మనం ఎవరన్నా ఏదన్నా చేస్తే ప్రార్థన చేస్తాం బ్రదర్ అంటాం, అందరితోనే ఆగిపోతాం. ఈయన ప్రార్థన చేయటమే కాదు, పని కూడా చేస్తున్నాడు. ప్రార్థన చేయాలి, పని కూడా చేయాలి. నాలుగో అధ్యాయం చూడండి, నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం. మేము మా దేవునికి ప్రార్థన చేసి వారి భయము చేత రాత్రింబగళ్ళు కావలి ఉంచుతిమి. ఒక చేత్తో ప్రార్థన చేస్తున్నారు, ఒక చేత్తో ఖడ్గం పట్టుకున్నారు. నేను ప్రార్థన చేస్తున్నాను ప్రార్థన చేస్తున్నాను అంటే సరిపోదు. విశ్వాసము క్రియలు లేని విశ్వాసం మృతమైన దేవుని వాక్యంలో ఉంది. కాబట్టి ఇప్పుడు అంటున్నాడు, నన్ను పంపు ప్రభువా, ఇంకా వేరే వాళ్ళ కోసం కాదు అంటున్నాడు. సౌఖ్యమైన స్థితిలో ఉన్నాడు. రాజు గిన్నె అందించేవాడు. రాజు గిన్నె అందించడం ఎంత ఎంత గొప్ప సంగతి అంటే, రాజు ప్రాణాలను కాపాడేవాడు. అపూర్వ రోజుల్లో రాజులను విషం కలిపి చంపేవాళ్ళు. రాజు తినే ఆహారం ఏదైనా సరే ముందు నమ్మకమైన దాసులు దాన్ని టేస్ట్ చేసిన తర్వాతనే రాజు తింటాడు. ఇప్పుడు రాజు తినే ప్రతి ఆహారాన్ని ముందు ఎవరు ఈయన రుచి చూడాలి. నెహెమ్యా ప్రతి పూట ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం గిన్నె అందించేవాడు. ఈయన నెహెమ్యా గిన్నె అందిస్తేనే రాజు తింటాడు. ఆ దేశంలో నమ్మకస్తులు లేరు. కానీ మరి ఆ రాజు పేరేంటి? అది అర్తహషస్త రాజు. నాలుగు వందల నలభై నాలుగు క్రీస్తు పూర్వం ఈ సంఘటన జరిగింది. రాజుకి అంత సౌఖ్యమైన స్థితిలో ఉండి నన్ను పంపండి అయ్యా, తను వాలంటరీగా ఇష్టపూర్వకంగా వెళ్ళిపోవడానికి ఇష్టపడుతున్నాడు. ఒకవేళ రాజులు ఆ రోజుల్లో అడిగితే రాజులు చాలా కఠినంగా ఉంటారు. రాజును అడిగితే ఏదైనా సరే మరి అతను చంపేయవచ్చు, ఏమైనా చేయవచ్చు. ఈ ప్రార్థన చేసిన తర్వాత వెళ్ళి రాజును అడిగాడు. ఎప్పుడైతే ఈ ప్రార్థన రాజు హృదయంలో కార్యం జరిగించింది, రాజు సమ్మతించాడు. అయ్యా, నా దేశం పాడైంది, ఆ యెరూషలేము ప్రాకారములు గుమ్మములు పడిపోయాయి, నేను వెళ్ళి కట్టాలి. మరి దాని గుమ్మములు అగ్నిచేత కాల్చివేయబడ్డాయి, నాకు సెలవే అన్నాడు. అదే ఒకవేళ ప్రార్థన చేయకుండా అడిగి ఉంటే దేవుడు కార్యం చేయకపోయేవాడేమో. ప్రార్థన ద్వారా అతని హృదయాన్ని కడిగించి, కాబట్టి నాయనా నువ్వు వెళ్ళిపో, ఏం పర్వాలేదు, నీకు ఎవరిని కావాలో వాళ్ళని తీసుకొని వెళ్ళిపో, ఇంకా నీకు కావాల్సిన దానికి కావాల్సిన చెక్కలు, మొద్దులు, బండ్లు వంట అవన్నీ తీసుకొని పో, పనివారిని తీసుకొని పో అని చెప్పి కూడా రాజు మనసు కరిగిపోయింది. దీనికి కారణం ఏమిటంటే దేవుడు మనం ప్రార్థన చేస్తే అవతల వ్యక్తి హృదయంలో. కాబట్టి ఇతను వెళ్ళాడు. వెళ్ళి ఎవరు నెహెమ్యా తన గొప్ప స్థానంలో, ఉన్నతమైన స్థానంలో, విఐపి స్థానంలో ఉండి మరి యెరూషలేము కొరకు ఎంత త్యాగం చేశాడు. ప్రాణాలు ఫలంగా పెట్టి కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్న ప్రాంతానికి యెరూషలేముకి వెళ్ళి ప్రాకారాలు కట్టాడు. ఎన్నో ఆటంకాలు వచ్చాయి, మీకు తెలుసు. తర్వాత అధ్యాయాల్లో ఎంతమంది వారిని విసిగించారు, ఎంతమంది బాధ పెట్టారు, ఎంతమంది నిందించారు. అయినా పని ఆగలేదు. ఆ యాభై రెండు దినాల్లో మందిరాన్ని కట్టారు, ప్రాకారాన్ని కట్టారు, దేవుని స్తుతించారు. నెహెమ్యా గ్రంథం ఆరో అధ్యాయం పదిహేనో వచనం, నెహెమ్యా ఆరు పదిహేను. ఈ ప్రకారముగా ఎలాలు మాసము ఇరవై ఐదవ దినమందు అనగా యాభై రెండు దినములకు ప్రాకారమును కట్టుట సమాప్తమాయెను. యాభై రెండు దినాల్లోనే ఆ ప్రాకారాన్ని పడిపోయిన యెరూషలేము ప్రాకారాలు మొత్తం కట్టారు. దేవుని పని చేయాలని పూనుకుంటే, దేవుని కొరకు నువ్వు నిలబడితే చాలు, దేవుడు నిన్ను దీవిస్తాడు. ఈరోజు నా దేవుని కొరకు, పరిచర్య కొరకు నిలబడే వ్యక్తుల కోసం దేవుడు ఎదురు, అలాంటి కమిట్మెంట్ ఉన్న వ్యక్తుల కోసం దేవుడు చూస్తున్నాడు. నెహెమ్యా లాంటి వ్యక్తుల కోసం దేవుడు చూస్తున్నాడు. నెహెమ్యా కనుక పూనుకోకపోతే, నెహెమ్యా కనుక ప్రార్థన చేయకపోతే పడిపోయిన ప్రాకారాలు ఎవరు కడతారు? అవి అలాగే ఉండేవి. దేవుని రాజ్యం కట్టబడాలంటే నీవు నేను నెహెమ్యా వలె ప్రవర్తించాలి. మొట్టమొదటిగా నెహెమ్యా నాలుగు విధాలుగా పనిచేశాడు. మరి he cared enough to ask. మరి తనకు పట్టింపు కలిగిన వ్యక్తి, ఇతరుల గురించి ఎంక్వైరీ చేసే వ్యక్తి. రెండవది, he cared enough to weep, ఏడ్చే వ్యక్తి, దుఃఖపడే వ్యక్తి. సంఘం మరి గురించి ఏడవాల్సిన అవసరం ఉంది. పరిస్థితులు బాగలేనప్పుడు కన్నీరు విడవాలి. యేసు ప్రభువారు కన్నీరు విడిచాడు, పౌలు కన్నీరు విడిచాడు, యిర్మీయా కన్నీళ్లు విడిచాడు. దేవుని ప్రజలు మనం కూడా కన్నీటి ప్రార్థన చేయాలి. అది రెండవది. మూడవది, cared enough to pray. ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనలో దేవుని పొగిడాడు. ఆ ప్రార్థనలో దేవుని వాగ్దానాలు, వాక్యంలో ఉన్న వాగ్దానాలు ఎత్తిపెట్టాడు. ధర్మశాస్త్రంలో ఉన్న వాగ్దానాలు ఎత్తిపెట్టాడు. తన పాపాలు, తన పితరుల పాపాలు ఒప్పుకున్నాడు. నాలుగవది ఏంటంటే he cared enough to volunteer. ఎవరినో పంపు కాదు ప్రభువా, నన్ను పంపు, చిత్తగించు, నన్ను పంపు, నేను వెళ్తాను. నిజంగా ఎటువంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తుల వల్ల దేవుని పని జరుగుతుంది. దేవుని బిడ్డలంగా ఇలాంటి భారం కలిగి కన్నీరు విడిచి ప్రార్థన చేసి ఇష్టపూర్వకంగా దేవుని పని చేసే వారంగా మనం ఉండాలి. దేవుడి వాక్యమును దీవించును గాక.